Methodology పదాలు, వాటి మూలాలు, అర్థం. మ్యాథమెటిక్స్ అనేది మ్యాథమెటికా అనే లాటిన్ పదం నుండి వచ్చింది. దీని అర్థం గణిత కళ. మ్యాంథనిన్, టెక్నీ అనే గ్రీకు పదాల నుండి వచ్చింది. మ్యాంథనిన్ అంటే నేర్చుకోవడం, టెక్నీ అంటే ఒక కళ. గన్ అనే సంస్కృత పదం నుండి వచ్చింది. గన్ అంటే లెక్కించడం. సైన్స్ అనేది సైన్షియా, సైర్ అనే లాటిన్ పదాల నుండి వచ్చింది. సైన్షియా లేదా సైర్ అంటే జ్ఞానం. జియోగ్రఫీ అనేది జియోగ్రఫీ అనే గ్రీకు పదాల నుండి వచ్చింది. దీని అర్థం జియో అంటే భూమి, గ్రాఫియో అంటే వర్ణనం. హిస్టరీ అనేది హిస్టోరియా అనే గ్రీకు పదం, అర్థం అన్వేషణ. ఎకనామిక్స్ అనేది ఓకియోనామస్ అనే గ్రీకు పదాల నుండి వచ్చింది. దీని అర్థం గృహ నిర్వహణ అధికారం. సివిక్స్ అనేది సివిటాస్ అనే లాటిన్ భాషా పదం నుండి వచ్చింది. సివిటాస్ అంటే పురం, పట్టణం, రాజ్యం. మెథడ్ అనేది మెత్ అనే లాటిన్ పదం మూలం. మెత్ అనగా విధానం లేదా మార్గం. ఉపన్యాసం లేదా లెక్చర్ అనేది లాక్టర్ అనే లాటిన్ భాషా పదం నుండి వచ్చింది. లాక్టర్ అంటే బిగ్గరగా చదువు, టు రీడ్, టు టీచ్ అని అర్థం. హ్యూరిస్టిక్ అనేది హ్యూరిస్, హ్యూరిస్కో అనే గ్రీకు పదాల నుండి వచ్చింది. హ్యూరిస్కో అంటే నేను కనుక్కుంటాను, మంచిగా వాసన పసిగట్టడం అని అర్థం. డామినో అనేది డ్యూ అనే లాటిన్ భాషా పదం నుండి వచ్చింది. డ్యూ అంటే రెండు. మ్యాప్ అనేది మప్ప అనే లాటిన్ భాషా పదం నుండి వచ్చింది. మప్ప అంటే చదునైన ఉపరితల భాగం. లైబ్రరీ అనేది లైబర్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. దీని అర్థం పుస్తకం. మ్యూజియం అనేది మ్యూజియన్, మ్యూజే అనే గ్రీకు పదాల నుండి వచ్చింది. దీని అర్థం విద్యాధి దేవతల నిలయం. కరికులం అనేది కర్రీర్, కరే అనే లాటిన్ భాషా పదాలు మూలం. దీని అర్థం కోర్స్ టు రన్, పరిగెత్తే దారి, పందెపు బాట, ప్రణాళిక చట్రం. రూబ్రిక్స్ అనేది రెడ్ అనే లాటిన్ భాషా పదం నుండి వచ్చింది. రెడ్ అంటే ఒక అధీకృత నియమం. గ్రేడ్ అనేది గ్రాడ్యూస్ అనే గ్రీకు పదం నుండి వచ్చింది. దీని అర్థం మెట్టు.